హలో అండి, welcome to Annapurna's kitchen. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు ఎంతో రుచికరమైన గోంగూర పప్పు రెసిపీ అండి. పది కట్టలు గోంగూర తీసుకుని ఒలుచుకుని కడిగి పెట్టేసుకోవాలండి. దాంట్లోకి ఇంగువ, ఉప్పు, పసుపు, పోపు దినుసులు, ఒక వంద గ్రాములు కందిపప్పు, ఆయిల్, పచ్చిమిర్చి, ఒలిచిపెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు. ఇప్పుడు కందిపప్పులో కొంచెం వాటర్ పోసుకుని పప్పు అంతా ఒక్కసారి చక్కగా ఇలా కడిగేసుకోవాలి. కడిగేసి నీరంతా వంపేసుకుని కుక్కర్లో కందిపప్పు వేసేసుకోండి. అందులోకి ఒక గ్లాసు వాటర్ పోసేసుకుని కొంచెం పసుపు వేసి కందిపప్పుని ఒక్క ఉడుకు రానివ్వాలన్నమాట. ఈలోపు మిక్సీ జార్లో కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసేసి కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసేసుకోండి. పప్పులోకి ఇలా గ్రైండ్ చేస్తేనే పప్పు భలే రుచి వస్తుందండి. పప్పు మనకి ఒక్క ఉడుకు వచ్చేసింది కదా. ఇప్పుడు గోంగూర కూడా వేసేసుకుందాం. పప్పు గోంగూర కలిపి వేసేసామనుకోండి, పప్పు ఒక్కోసారి సరిగ్గా ఉడకదనమాట. అందుకని పప్పుని ఒక్క ఉడుకు రానివ్వండి. తర్వాత ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి, రుచికి తగినంత ఉప్పు వేసేసుకుని కుక్కర్ మూత పెట్టేసి మూడు విజిల్స్ రానిచ్చేయండి. పప్పు మనకి చక్కగా ఉడికిపోతుందండి. ఒక్కసారి గోంగూర పప్పు ఇలా ఎనిపేయండి. ఎనపటం అంటే ఒక్కసారి కలిపేస్తే పప్పు మనకి చక్కగా అనువుగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు పోపుకి రెడీ చేసేసుకుందాం. ఆయిల్ వేసుకుని జీలకర్ర, మినప్పప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు, కొంచెం ఇంగువ. పప్పుకి మంచి రుచి వచ్చేది ఇంగువేనండి. పోపు అంతా వేగాక మనకి ఉడకబెట్టుకున్న పప్పు కొంచెం కొంచెం పోపులో వేసేసుకోండి. ఇలా పోపుతో పాటు ఒక్క ఐదు నిమిషాలు మళ్ళీ పప్పుని ఉడకనివ్వండి. అప్పుడు మనకి పప్పు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టేనండి. నా రెసిపీస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒకసారి గోంగూర పప్పు ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి. ఈ ఇలా చేసుకున్న గోంగూర పప్పు రైస్లో కానీ చపాతీస్లో కానీ మంచి రుచి వస్తుందండి.